Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో మెగా జాబ్ మేళా ప్రారంభించిన మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్. మెగా జాబ్ మేళాలో పాల్గొన్న ఇరవై ఐదుకు పైగా కంపెనీలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనే ఎన్డీఏ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, దానికి అనుగుణంగా సీఎం చంద్రబాబు వడివడిగా అడుగులు వేస్తున్నారని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. ఇబ్రహీంపట్నంలోని స్వర్ణ కన్వెన్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ విహెచ్ఎస్ గ్రూప్స్ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను శాసనసభ్యులు కృష్ణప్రసాద్ ఆదివారం ఉదయం ప్రారంభించారు. తొలుత ఎన్టీఆర్ ప్రతిమకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ జాబ్ మేళాలో దాదాపు ఇరవై ఐదుకు పైగా కంపెనీలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ముందుగా విహెచ్ఎస్ సంస్థకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి నిరుద్యోగ యువతి యువకులకి మంచి అవకాశాలు దక్కాలని, వారికి ఈ ఉద్యోగ మేళ ద్వారా మంచి జరగాలని చెప్పి ఆ, ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన నిర్వాహకులకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మైలవరం ప్రాంతంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో శిక్షణనిచ్చి ఉద్యోగాలు కల్పిస్తున్న విహెచ్ఎస్ యాజమాన్యాన్ని అభినందించారు. త్వరలోనే మైలవరంలో కూడా మరో జాబ్ మేళా నిర్వహిస్తారని పేర్కొన్నారు. అమరావతి రాజధాని నిర్మాణంతో విస్తృతంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
జై హింద్.
ఇప్పటికే ముప్పై నాలుగు వేల కోట్లతో అమరావతి నిర్మాణానికి పరిపాలన పరమైన అనుమతులు మంజూరు చేశారన్నారు.
కానీ స్టూడెంట్స్ కానీ ఆల్ are welcome అండి.
మన మైలవరం నియోజకవర్గం కూడా రాజధానికి అతి సమీపంలో ఉందన్నారు.
యువకులకి జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళకి ఒక చిన్న ఉదాహరణ.
గొల్లపూడి వద్ద వంతెన పూర్తయితే నిమిషాల వ్యవధిలో అమరావతి చేరుకుంటామన్నారు.
Over the past ten years, V H S has been a trusted partner for companies and job seekers alike.
నిరుద్యోగ యువతకు ఆరు మాసాల్లో ఈ ప్రాంతంలో భారీ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. దీన్ని ఈ ప్రాంత ప్రజలు, ఔత్సాహికులు, పారిశ్రామికవేత్తలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Our staffing solutions have decisively bridged the gap between organizations looking for skilled professionals and recruiters seeking meaningful career opportunities also.
రాష్ట్రాన్ని నడిపించడం అంటే scooter, bus, కారును నడిపినంత సులభం కాదని మాజీ సీఎం Jaganmohan రెడ్డికి చురకలు చేశారు.
Whether you are the company searching for top talent or candidate looking for the right job, we are the matching What are Staffing Solutions?
పాలన అంటే రాష్ట్ర భవిష్యత్తుపై సమగ్రమైన అవగాహన, సరైన అంచనాలు ఉండాలన్నారు. vision twenty ట్వంటీతో ఉమ్మడి ఏపీని సీఎం Chandrababu ప్రగతి పథంలో నడిపించారని గుర్తు చేశారు.
Staffing Solutions refer to providing companies with the right people for the right job.
చంద్రబాబు Naidu కృషి కారణంగా Telugu రాష్ట్రాలకు చెందిన వారు I T రంగంలో ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నారని పేర్కొన్నారు.
It's about content, talented professionals and companies that need the skills.
ఏపీ రాజధాని అమరావతిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంలో అగ్రగామిగా నిలబెట్టేందుకు కృషి జరుగుతుందన్నారు. ఇప్పుడు తాజాగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్తో నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణానికి సీఎం Chandrababu కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
Courses like uh, creative design tools, E R P and business applications like SAP, Tally and G S T, and so on.
హేతుబద్ధంగా లేని విభజించబడిన ఆంధ్రప్రదేశ్ని రెండు వేల పద్నాలుగులో దార్శనికులు సీఎం చంద్రబాబు పక్కా ప్రణాళికతో సమగ్ర అభివృద్ధికి ప్లాన్ చేస్తే చంద్రబాబుపై వికృతమైన రీతిలో దుష్ప్రచారం చేశారని అన్నారు.
So V H S అనేది ఎందుకు డిఫరెంట్? అదే కోర్సెస్ని ఎలా డిజైన్ చేస్తామంటే, ఫస్ట్ మా మాకు టైఅప్ అయిన కంపెనీస్తో వాళ్ళకున్న రిక్వైర్మెంట్స్ అన్ని కనుక్కుంటాం.
రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతంపై కక్ష కట్టి ఉద్దేశపూర్వకంగా అభివృద్ధికి నిరోధకంగా మారారన్నారు.
వాళ్ళకి ఉన్న రిక్వైర్మెంట్స్ నుంచి త్రీ రోల్స్ అండ్ స్కిల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం.
అనుభవ రాహిత్యం, అవగాహన రాహిత్యంతో మూడు రాజధానులు పెట్టి ఏపీని అధోగతి పాలు చేశారని పేర్కొన్నారు.
సో వాటి పరంగా మా కోర్సెస్ని డిజైన్ చేయడం జరుగుతుంది.
ఈ ప్రాంతంలో పరిశ్రమలు కాకుండా అడ్డుకున్నారన్నారు.
ఆ డిజైన్ చేసిన వాళ్ళు సర్టిఫైడ్ అండ్ ట్రైన్డ్ experts. So
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జంపాల సీతారామయ్య, చుట్టుకుదురు శ్రీను, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేరే వాళ్ళు బయట ఉన్న కోర్సెస్తో పోలిస్తే మా దాంట్లో అంటే ఈ కోర్సెస్ సిలబస్ అనేది కాంపిటేటివ్ మార్కెట్కి అంటే జాబ్ రెడీ స్కిల్స్ని వాళ్ళకి ప్రొవైడ్ చేస్తుంది అనమాట.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
Next last and final thing వచ్చేసి.
విహెచ్ఎస్ సంస్థ ద్వారా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, తప్పకుండా ఈ జాబ్ మేళా ద్వారా మన మైలవరం నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు లభించాలని చెప్పి ఆకాంక్షిస్తా ఉన్నాం. అట్లాగే ఆ, జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్నారు. నిన్నే పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న వారికి ఒకరోజు ఆలస్యంగా అయిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ, రాష్ట్రాన్ని నడపడం అంటే ఆ, మన కారు, స్కూటరు, ఆటోనో లేకపోతే ఈ నడిపినంత తేలిక కాదు. దానికి భవిష్యత్తు పట్ల సరైన అంచనాలు, అవగాహన ఉండటం అవసరం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే దాంట్లో ఆయన చెప్పిన అంశాలు, చాలా విషయాలు ఆ రోజు కూడా హేళనగా మాట్లాడారు. కానీ వారు చెప్పిన అంశాలు ఈ రాష్ట్రంలో నిజమైనవి. IT రంగంలో ఆయన అందిపుచ్చుకున్న అవకాశాలు నిజమైనవి. అలాగే ఈ రోజున విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ చెప్తా ఉన్నారు. ఆ- ఒక విభజింపబడిన రాష్ట్రం, హేతుబద్ధంగా లేని విభజింపబడిన రాష్ట్రానికి ఒక రాజధానిని నిర్మించుకొని జగన్మోహన్ రెడ్డి గారు సానుకూల దృక్పథంతో కనుక చంద్రబాబు నాయుడు గారు మొదలెట్టిన ప్రయత్నానికి ఆయన కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఆమోదించిన ఆ, విషయానికి ముందుకు వచ్చి ఉంటే ఈ పాటికే అమరావతిలో మన ఆంధ్రప్రదేశ్ బిడ్డలకి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు కావచ్చు, సంస్థలు కావచ్చు వచ్చి ఉపాధి అవకాశాలు దొరికాయి. కానీ ఆయన అనుభవ రాహిత్యం, అవగాహన రాహిత్యం, ఆ, మూడు రాజధానులు అని చెప్పి ఈ ప్రాంతం మీద కక్ష కట్టి ఈ ప్రాంతంలో పరిశ్రమలు రాకుండా చేసి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఒక ప్లైవుడ్ సంస్థ ఎనిమిది వందల కోట్ల రూపాయలతో నేను పరిశ్రమ ఇక్కడ స్థాపిస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట, ఆ వాళ్ళకి ఇక్కడ రాజధాని పెట్టి ఆ అన్ని అవకాశాలు కల్పిస్తేనే చంద్రబాబు నాయుడు గారికి ఓటే లేదు, కృష్ణా గుంటూరు జిల్లా ప్రాంతం వాళ్ళు అందరూ మన గెలిపించారు కాబట్టి ఇక్కడ పరిశ్రమలు పెట్టినందువల్ల వీళ్ళేమి మన ఇది గారు కాబట్టి ఇక్కడ ఏం పెట్టాల్సిన అవసరం లేదు, వేరే చోట పెట్టమని ఈ ప్రాంతంలో వచ్చే పరిశ్రమలు కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి పంపించడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారనమాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతం మీద కక్ష, ఈ ప్రాంతం మీద కావాలని ఉద్దేశపూర్వకంగా అభివృద్ధిని ఆ, జరగకుండా చూశారు. కాబట్టి ఆయన why not one seventy five అన్నారు కాబట్టి మనం అందరం ఈ ప్రాంత ప్రాంత ప్రజలు చెప్పాలి, ఆ why not Jaganmohan Reddy గారు వన్ టైం సీఎం అని మనం నిరూపించాలి. ఇక రెండోసారి ఆయనకు అవకాశం కల్పించకుండా చూడటం ఈ తెలుగు రాష్ట్ర ప్రజల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల బాధ్యత. ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం పారిశ్రామికంగా ముందుండాలన్నా, ఈ రాష్ట్రం ఒకనాడు తొంభైవ దశకంలో చంద్రబాబు నాయుడు గారు IT రంగాన్ని మొదలెడితే అది ఆయన ఫామ్ ఫామ్ హౌస్ కోసం ఆయన ఏదో పొలాలు కొన్నారనో, ఆయన కులాలు ఏదోదో ఆ, వికృతమైనటువంటి ప్రచారాలు చేశారు. కానీ చివరికి అయ్యి నిలబడకుండా వాస్తవమే నిలబడింది.
ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా తెలుగు ప్రజలు IT రంగంలో అందిపుచ్చుకున్నారంటే హైదరాబాద్ నుంచే ఆ అడుగులు ప్రారంభమైన సంగతి అందరికీ తెలుసు. అట్లాగే ఇప్పుడు ఏఐ రంగాన్ని విస్తృతంగా ఎంచుకొని ముందుకు సాగాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు. ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకుందాం. ఆయన ముందు చూపుని అందరం ఆ, ఆలోచన పూర్వకంగా తీసుకోవాలని, త్వరలో ప్రారంభమవబోతా ఉన్నటువంటి మన వెస్ట్ బైపాస్, అట్లాగే రాజధాని ప్రాంతం మీదుగా వెళ్తా ఉన్నటువంటి మన ప్రాంతం నుంచి కొత్త రహదారులు కావచ్చు, అలాగే రైల్వే లైన్లు కావచ్చు, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఈ పనులన్నీ త్వరితగతిన కేవలం ఆరు మాసాల్లో పెద్ద ఎత్తున ప్రారంభం కాబోతున్నందుకు ఈ ప్రాంతంలో కొంతమంది రైతాంగం నష్టపోవచ్చు భూములు ఇచ్చినందువల్ల. ఆ, మనందరికి తెలియంది కాదు, కొందరు నష్టపోయినప్పటికీ ఆ, ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి, వాళ్ళ కుటుంబాలకి మంచి జరుగుతుంది, మంచి జరగాలని ఆకాంక్షిస్తూ ఆ, రాబోయే నూతన సంవత్సరానికి ముందుగానే స్వాగతం పలుకుతూ అందరూ ఆ, కలిసికట్టుగా మన రాష్ట్ర పునర్నిర్మాణానికి ముందుకు సాగాలని కోరుకుంటాం.
సార్, కొండపల్లి ప్రజల చిరకాల కోరిక, మీ హామీ.
ఈ మెగా జాబ్ మేళాని నిర్వహించినటువంటి ఆ, మైలవరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వసంత కృష్ణ ప్రసాద్ గారికి మా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మా చేతుల మీదుగా జరగడం మాకెంతో ఆనందకరంగాను ఆ, ఉందండి. అలాగే ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా అందరికీ సపోర్ట్ చేసినటువంటి అఫ్సర్ గారు కానివ్వండి, ఇక్కడ లోకల్లో వాళ్ళందరూ కూడా మా ధన్యవాదాలండి.